Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాటు ఆవు ఫండ్స్ ఇది అమ్మకానికి అయితే పెట్టారు రైతు గంగాధర్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న నాటావు ఒక వారం రోజుల్లో అయితే డెలివరీ అవుతుందంట. పూటకు అంటే పర్ డే రోజు మీద వచ్చేసి తొమ్మిది లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, six three zero three six nine five three eight seven. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.